స్టేటస్ లేదు రాజధాని లేదు పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వలేదు ఈ దత్తమ్మ ముఖ్యమంత్రి చెప్పే ఎక్కువ చేతలు ఎక్కువ కోతలు ఎక్కువ చేతలు తక్కువ పెట్రోల్ ధరలాగా నిదా సంఖలో భుజానేసుకుని పెట్రోల్ ధరలాగా పెట్రోల్ ధర కథలు చెప్పడం తప్ప ఈ ఎమ్మెల్యే కానీ ఆ ముఖ్యమంత్రి కానీ మనం చేసింది ఏమైంది కానీ ఈ ఎమ్మెల్యే గారు గతంలో ఓటుకు వచ్చినప్పుడు మంచి గ్రామాల సమస్య తీర్చకపోతే ఓటాడగడానికి రాను అన్నాడు మరి తీర్చేశాడు ఇప్పుడు ఎందుకు ఓటు నేను అడుగుతున్నా అదే ప్రజలు కూడా అడగాలి నిలదీయాలి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఛాలెంజ్ చేసి చెప్పడమే కాదు పంచగ్రామాల గ్రామాల సమస్య మా ఐదు సంవత్సరాలు తెచ్చపోతే నెక్స్ట్ నేను ఓటు అడగడానికి రాను వస్తే చెప్పుతూ కొట్టమని కూడా చెప్తున్నాడు గ్యాస్ ధరలు పెంచాడు పక్క రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ ధరలు ఒకలాగా ఉంటే మన దగ్గర ఇరవై రూపాయలు ఎక్కువ ఉన్నాయి అన్ని ట్యాక్సులు పెంచాడు కుడి చేత్తో పథకం ఇస్తున్నట్టు ఇచ్చి సాయంత్రానికల్లా ముందు రూపేనా ఇతర హెచ్చిన రూపేనా లాగేస్తా ఉన్నాడు ఇవన్నీ కూడా మా అక్క చెల్లెళ్ళందరూ గుర్తించారు ఏదో చేశానంటాడు ఒక ఉద్యోగం ఇవ్వలేదు పిల్లలు వదుకున్న పిల్లలకి ఒక యూనివర్సిటీ తేలేదు ఒక ఇండస్ట్రీ తేలేదు ఉన్నాయే పారికి పోయినాయి ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు మరి ఎన్ని ప్రజలు గమనిస్తున్నారు మేము వస్తే ఏం చేస్తామని చెప్పాము బాబు సూపర్ సిక్స్ అని బాబు పవన్ కళ్యాణ్ సూపర్ సిక్స్ అని మేము రిలీజ్ చేశాం మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ ఆడపిల్లలకి పద పద్దెనిమిది సంవత్సరాలు ఇంటిని కాంచి యాభై సంవత్సరాల మధ్యలో నెలకు పదిహేను వందల రూపాయల పెన్షన్ లాగా పెన్షన్ యాభై సంవత్సరాలకే ఇస్తున్నా అరవై ఐదు సంవత్సరాలు కాదు అలాగే ఏదైతే నిత్యావసర రేట్లు పెరిగాయి అన్నీ తగ్గించటం రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఇవ్వటం నిరుద్యోగులకి ఆ ప్రభుత్వం వచ్చినట్టయినా ఇరవై లక్షల ఉద్యోగాలు తీసి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలతో పెన్షన్ వికలాంగులకు ఆరు వేలు వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు చేస్తా అది నాలుగు వేలు జూన్ మేము వచ్చినప్పటి నుంచే కాకుండా ఈ మార్చి ఏప్రిల్ మే కూడా కలిపి ఫస్ట్ నెల ఏడు వేలు తర్వాత నుంచి నాలుగు వేలు అంటే వాలంటీర్స్ ద్వారా వీళ్ళు చెప్పిస్తామన్నారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మోడీ వస్తే ఈ పథకాలు రద్దవుతాయని రద్దవటం కాదు మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఇంకా బ్రహ్మాండంగా ఎక్కువగా ఇచ్చే ఆలోచన మేము చేస్తా ఇవన్నీ నమ్మొద్దని చెప్పి ప్రజలు కోరుకుంటూ గతంలో మేము ఇచ్చాం చంద్రబాబు నాయుడు ఇస్తేనేమో ఆయన ఒకలాగాను జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఒకలాగా ఉండదు ప్రభుత్వ సొమ్మే ఎవరిచ్చినా ఇస్తారు జగన్మోహన్ రెడ్డి ఇడుపుల పై నుంచి తెచ్చేమివట్లా వాళ్ళ తాత పుస్తాతలు ఆస్తులు అందేమి ఇవ్వట్లా దయచేసి అందరినీ ప్రజల చైతన్యవంతమైన వాళ్ళు తెలివైన వాళ్ళు మీకు స్కీములు అని చెప్పి పేరు పెట్టి మీడిపాటి జెండాలు చూడండి ఎలా ఎగరేస్తున్నారు తమ్ముడు తమ్ముడు ఇప్పుడే పంజా రమేష్వామి గారు జనసేన పార్టీ తగ్గించి నామినేషన్ సబ్మిట్ చేశారండి